ఒత్తిడి తీవ్రతలో ఉన్నావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభువు పేరట శుభములు కలుగునగాక. ప్రియమైన వారలారా, మనము అనేకమైనటువంటి ఒత్తిళ్ళకి గురైనప్పుడు ఏం మాట్లాడుతున్నామో, ఎందుకు మాట్లాడుతున్నామో, ఏంటి మన స్థితి, ఆ తర్వాత పరిణామాలు ఏంటో ఏమీ ఆలోచించకుండా మాట్లాడుతుంటాం. చాలాసార్లు ఒత్తిడి ఎక్కువైనప్పుడు మన అలర్ట్నెస్, మెంటల్ అలర్ట్నెస్ అనేది మనం కోల్పోతుంటాం. అందుకే నోరు ఒకవైపు పరిగెడుతుంటుంది, మన మనసు ఒకవైపు పరిగెడుతుంటుంది, మన కాళ్ళు ఒకవైపు పరిగెడుతుంటాయి. అంతా స్వాధీనంలో ఉండకుండా అయిపోతుంది. అప్పుడు ఒత్తిడి తీవ్రత పెరిగిపోతుంది కానీ తరగదు. దేవుని బిడ్డలారా, అందుకే ఇజ్రాయెల్ ప్రజలు మోషే వారిని నడిపించుకుంటూ తీసుకొస్తున్నప్పుడు అరణ్యము దగ్గరికి వచ్చినప్పుడు ఓ ప్రక్కన ఎర్ర సముద్రం, అది దాటాలి, లేదా దాటడానికి అవకాశం లేదు కనుక ఒక ప్రక్కనేమో ఎడారి, ఒక ప్రక్కనేమో కొండలు, అటు వెళ్ళటానికి లేదు. వెనక్కి తిరిగితే ఐగుప్తీయులు క్రిందన ఒకప్పుడు ఈ ఇజ్రాయెల్ ప్రజలందరూ దాసులుగా దాస్యపు కాడి వారి మెడల మీద మోపబడ్డది కనుక అప్పుడు ఒత్తిడిలో అక్కడి నుండి మోషే దేవుని మాటను బట్టి వారిని నడిపించుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇప్పుడు యజమానులైనటువంటి ఐగుప్తీయులు వారిని తరుముతున్నారు. ఏ క్షణములోనన్నా మీదకి విరుచుకుపడి వారిని వెనక్కి తీసుకువెళ్ళిపోతారేమోనని భయం. ముందుకు చూస్తే దారి లేదు. అందుకని విపరీతమైనటువంటి భయము, ఆందోళన, ఒత్తిడి. ఇప్పుడు ఏం చేయాలో తెలియక మోషే మీద గొణుక్కుంటూ మాట్లాడుతుంటారు. గొణుక్కుంటే తీసుకెళ్తానన్నాడట, ఎక్కడికి తీసుకొచ్చాడట, చూసారా ఏమైందో అని వారిలో వారు గొణుక్కోవటం, లేకపోతే ప్రక్కనున్న వారికి నెమ్మదిగా గొణుక్కోవటం. కానీ మాటలు మోషేతోనే డైరెక్ట్గా మాట్లాడుతుంటారు. ఏమంటారంటే నిర్గమకాండం 14వ అధ్యాయము 12వ వచనంలో ఏమంటారంటే, మా జోలికి రావద్దు బాబు, అక్కడే కదా చెప్పాము మీకు, మా జోలికి రావద్దు. అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి మేము బానిసలుగా ఉండటమే మంచిది, ఏదో అక్కడ చనిపోతే సమాధులు లేనట్లు ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని సమాధి చేయటానికి ఏంటయ్యా తీసుకొచ్చావు అని ఒక్క మాట, ఆ మాట ఒకటే చెప్తున్నాను, ఏమి? మా జోలికి రావద్దు, మా జోలికి రావద్దు, మా జోలికి రావద్దు. దేవుని బిడ్డలారా, దేవుడు మన జోలికి రావటానికి గల కారణం మనల్ని విడుదల చేయటానికి. చాలా మార్లు దేవుడు డైరెక్ట్గా ఆయన అడుగు పెట్టడు, పెట్టొచ్చు, ఆయన ఇష్టం. కానీ 99 times out of 100 విమోచకుడును ఒక వ్యక్తిని, ఒక మనిషిని ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తిని ట్రైన్ చేసి శక్తినిచ్చి అభిషేకించి పంపిస్తాడు. అలాంటి మోషే మీద వారు అంటారు, మా జోలికి రావద్దని అక్కడే చెప్పాం కదయ్యా, మా జోలికి రాకు బాబు. దేవుని బిడ్డలారా, వాస్తవానికి మోషే పట్టించుకున్నది మోషే ఏదో చేద్దామని కాదండి. దేవుని మాట చెప్పున, దేవుని ఆజ్ఞ చెప్పున ఆ ప్రజల్ని విడుదల చేసి విడిపించి ఒక నూతనమైనటువంటి దేశాన్ని స్థాపిద్దామని. అది కూడా ఆ దేశం కూడా దేవుడు చూపించాడు. ఆ దేశము పాలు తేనె ప్రవహించే దేశంగా ఉంటుందని దేవుడు వాగ్దానం చేశాడు. ఎవరు? దేవుడు. ఎవరండి? దేవుడు. ఏం చేశాడు? వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానపు దేశంలోకి తీసుకొస్తున్నటువంటి దేవుడు మనిషిని ఎన్నుకుని మోషేని ఆయన నాయకుడిగా పెడితే ఆ నాయకుడి మీద విడుదల కోరుకునే బదులు సణుక్కుంటున్నారు. ఆ నాయకుడి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎందుకయ్యా మా జోలికి వచ్చావని నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు. దేవుని సేవకుడు స్థితి ఒకసారి ఆలోచించండి. ఇటు దేవుడికి, మనుషుల మాటలకి, మనుషులు ఆ సమస్యల్లో ఆ ఒత్తిడిలో ఉండి నోరు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతుంటే నలిగిపోతున్నది దైవజనుడు. కానీ దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నమ్మదగినవాడు. దేవుడు చెప్పింది తప్పకుండా చేసి తీరతాడు. దేవుడు వాగ్దానం చేసింది ఆయన నెరవేరుస్తాడు. అందుకే నమ్మదగిన వాడని దేవుడికి బిరుదు. అంత నమ్మదగిన దేవుడు నువ్వు కలిగి ఉన్నావు. అందుకే ఈరోజు విసుగుపోవద్దు, ఈరోజు గొణుక్కోవద్దు, ఈరోజు సణుక్కోవద్దు, ఈరోజు ఇదిగో చూసారా మా స్థితి ఎలాగైపోయిందని ఎప్పుడూ అనొద్దు. దేవుడి మీద నేరాలు మోపకండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని స్వస్థపరుస్తారు. దేవుడు తప్పకుండా మిమ్మల్ని పైకి లేపుతారు. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. దేవుడు తప్పకుండా మిమ్మల్ని విడుదల చేస్తారు. దేవుని బిడ్డలారా, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో వారిని పడేస్తే పడవేయక ముందు రాజుతో చెప్తారు, రాజా, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినను ఆయనను మాత్రమే మేము పూజిస్తాం. ఈరోజు దేవుని బిడ్డ, నా మట్టుకైతే నా దేవుడు నాకు కళ్ళు స్వస్థపరచకపోయినను, నా దేవుడు నాకున్నటువంటి సమస్యలు, నాకున్న ప్రార్థనలకి జవాబులు ఇవ్వకపోయినను, ఆయనను మాత్రమే పూజిస్తాను. ఆయన తప్పకుండా చేస్తాడన్న నిరీక్షణతో కడ వరకు, ఆఖరి శ్వాస వరకు నేను బ్రతకాలని నా ఆశ. నీ సంగతి ఏంటి? ఈరోజు ప్రార్థన చేద్దామా? అడుగుదామా? ఆ నిరీక్షణ కోల్పోకూడదు. అందుకే నాకు తప్పకుండా నా దేవుడు జవాబిస్తాడని ఆశ. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచువాడని Bible చెప్తుంది. నీకు ఆశ ఉందా? ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలమైన మేము మా నిరీక్షణ కోల్పోకముందు దయతో నీ బలిష్టమైన హస్తమును చాపి కార్యాలు చేయమని, అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు, స్వస్థత కార్యాలు, విడుదల కార్యాలు చేయమని, సాతాండ కబంధ హస్తాల నుండి మమ్మల్ని తప్పించమని నాయన నిన్ను వేడుకుంటున్నాం. ఒత్తిడిలో ఉన్నావు, చాలా ఒత్తిడిలో ఉన్నావు. మమ్మల్ని పైకి లేవనెత్తమని, మీ సమాధానంతో నింపమని, మీ జవాబు దయచేసి మమ్మల్ని తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.